ఏపీ రాజకీయం అంతా విపక్ష కూటమి చుట్టే తిరుగుతోంది. పొత్తు కోసం మూడు పార్టీల మధ్య చర్చలు మొదలైంది మొదలు పెడితే కూటమి ఖరారయ్యేదాకా ప్రతి పరిణామం కూడా ఉత్కంఠని రేపినటువంటి వ్యవహారమే. ఇప్పుడు టికెట్ల కేటాయింపులోనూ అదే టెన్షన్, హైటెన్షన్ కొనసాగుతోంది. తాజాగా కూటమిపై పలువురు నేతలు చేస్తున్నటువంటి కామెంట్స్ కొత్త చర్చకి దారితీస్తున్నాయి. కూటమే టార్గెట్గా ఏపీ రాజకీయాల్లో ఏదో జరుగుతోందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఏపీలో జట్టు కట్టిన విపక్ష కూటమికి బీజేపీనే పెద్దన్నగా భావిస్తున్నాయి మిత్రపక్షాలు. అదే ఉత్సాహంతోనే ప్రచారాన్ని మొదలుపెట్టేశాయి. కానీ ఆ బీజేపీయే పెద్ద డేంజర్ అంటూ విభజన హామీల సాధన కమిటీ కన్వీనర్ చలసాని శ్రీనివాస్ చేసిన కామెంట్స్ ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమవుతున్నాయి. ఏపీ ప్రజలు విషమ పరిస్థితిలో ఉన్నారన్న చలసాని ప్రజాస్వామ్య పద్ధతిలో జరగబోయే చివరి ఎన్నికలు ఇవే అన్నారు. రాష్ట్రంలో బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు. మోదీ మాయలో ఎవరూ పడద్దని హితవు పలికారు. రాష్ట్రం గురించి ఒక్క మాట మాట్లాడని మోదీ ఏపీలోని పార్టీలను భయపెట్టి పొత్తు కుదుర్చుకున్నాయని ఆరోపించారు. చంద్రబాబు, పవన్ ఇద్దరూ మోదీ దగ్గర మోకరిల్లారంటూ తీవ్ర విమర్శలే గుప్పించారు.
చెప్పలేని పరిస్థితి వాళ్ళ. ఎస్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు కూడా రావండి ఇప్పుడు ఎన్నికలు పెడితే ఉత్తర భారతీయ జనతా పార్టీ. ఆడ పక్కన నలభై ఆరు పర్సెంట్ వచ్చిన గ్రూప్ వెళ్ళి చేరటం ఏంటండి? ఈ ఉత్తర భారతీయ జనతా పార్టీని, గుమా వ్యాపారిని ఓడించాల్సిందే, మన రాష్ట్ర హక్కుల కోసం పోరాడాల్సిందే. ఈ మోడీ గారు అంటుకో మాయలో దయచేసి పడొద్దు, ప్రజలను పడేయొద్దు. ఉత్తర భారతీయ జనతా పార్టీని మాత్రం తుక్కు తుక్కుగా తుక్కు తుక్కుగా ఓడించాలి.
చలసాని వ్యాఖ్యలకు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది బీజేపీ. చలసానిది నెగిటివ్ మైండ్ కాబట్టి అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారన్న కాషాయ నేతలు పవన్, మోదీ మధ్య అభిమానంతో కూడిన అనుబంధమని చెప్తున్నారు. అభిమానానికి అహంభావానికి తేడా ఏంటో చలసానికి తెలియడం లేదని ఎద్దేవా చేశారు.
మోడీ గారి గురించి విమర్శించే స్థాయి ఆయనకుందా అసలు? ఆయన బానిసలు అని అంటున్నారు. బానిసలకి భాగస్వాములకి తేడా తెలియనటువంటి వ్యక్తి చలసాని గారు. మరి చలసాని వారు మాత్రం ఇన్ని రోజుల నుంచి మరి జగన్మోహన్ రెడ్డికి మరి వంతపాడి సైలెంట్గా ఉండి ఇప్పుడు వస్తున్నారు ఎలక్షన్ టైంలో. ఎందుకు ఓడిస్తారు జనాలు? ఇవాళ మోడీ గారు ఈ రాష్ట్రానికి పదకొండు యూనివర్సిటీలు ఇచ్చారు, అందుకని ఓడిస్తారా? ఎయిమ్స్ లాంటి బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ కట్టి పది రూపాయలు ఫీజుతో ఇచ్చారు, అందుకని ఓడిస్తారా?
ఈ ఇద్దరు నేతల వ్యాఖ్యలే కాదు, కూటమిని విచ్ఛిన్నం చేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ నాదెండ్ల చేసిన కామెంట్స్ కూడా రాష్ట్ర రాజకీయాల్లో కలకలం సృష్టించాయి.
డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు కుట్రలు చేస్తూనే ఉన్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని అందరినీ, there is no alternative to hard work.
కూటమి విషయంలో నాదెండ్ల అలా, చలసాని ఇలా ఎందుకు వ్యాఖ్యలు చేశారన్నదే హాట్ టాపిక్గా మారింది. నిజంగానే కూటమికి వ్యతిరేకంగా కుట్ర జరుగుతోందా? జరిగితే దాని వెనకున్నదెవరు అన్నది కీలకాంశంగానే మారింది.